బంగారపాలెం మ్యాంగో మార్కెట్ యార్డ్లో ఎక్సీఎం గారి పర్యటన గురించి ఇప్పటికే ప్రెస్ ముందు క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది మార్కెట్ యార్డ్లో ఐదు వందల మంది వరకు రావచ్చు అని అలానే హెలీప్యాడ్ వల్ల ముప్పై మంది వరకు రావచ్చు అని అలానే ర్యాలీలు కానీ రోడ్ షోలు కానీ ఏమీ జరపడానికి వీలు లేదు అని చెప్పేసి విత్ కండిషన్స్తో మనం సపోర్ట్ ఇవ్వడం జరిగింది ఈ కండిషన్స్ ఇవ్వడానికి ప్రధాన కారణం ఎక్సీఎం గారు ఇక్కడికి వస్తున్న ముఖ్య ఉద్దేశం మనకి చాలా క్లియర్గా అప్లికేషన్లో మెన్షన్ చేశారు మ్యాంగో రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడానికి వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకోవడానికి వస్తున్నారు సో ఇది బేసిక్గా ఇంటరాక్షన్ పబ్లిక్ మీటింగ్ కాదు కానీ ఇది ఒక పబ్లిక్ మీటింగ్లా చేసి జనాలని ఇప్పటికీ మొబిలైజ్ చేస్తున్నారనే ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది అండ్ వాళ్ళందరికీ కూడా ఇప్పటివరకు మూడు వందల డెబ్బై మందికి నోటీసెస్ సవడం జరిగింది ఎవరైతే సరే మొబిలైజ్ చేస్తున్నారు వీళ్ళకి చాలా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది ప్రీవియస్ ఇన్సిడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే చివరిగా చూసినట్లయితే మూడు ప్రదేశాలు సత్యసాయి జిల్లాలు అలానే ప్రకాశం జిల్లాలో పల్నాడు జిల్లాల్లో కూడా చాలామంది ఇబ్బంది పడ్డం ట్రాఫిక్ జామ్స్ అవ్వడం కొంతమంది ఒక వెహికల్ కింద పడ్డారు చనిపోవడం జరిగిందని కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది సో ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా శాంతి పద్ధతులు ఎటువంటి విఘాతం కలగకుండా ఉండడానికి ఈ చట్టపరమైన సరే మనం చెప్పడం సో వాలంటరీగా ఎవరైనా వస్తారన్నా కూడా మనం డిస్ట్రిక్షన్ షిఫ్ట్ చేస్తున్నాం దయచేసి ఎవరు రావద్దు ఇది కేవలం ఒక మార్కెట్ యాడ్ జరిగే ఇంటరాక్షన్ మాత్రమే ఇది ఎటువంటి పబ్లిక్ మీటింగ్ కాదు కానీ ఇప్పటివరకు నిన్నటి నుంచి ఇంత చెప్పినా కూడా కొంతమంది మొబిలైజ్ చేస్తున్నారని చెప్పారు వాళ్ళకి ఫ్రమ్ నోటీసెస్ వాళ్ళు గనక నిజంగా మొబిలైజ్ చేస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత సాక్ష్యాధారాలతో సహా వాళ్ళ మీద కేసులు స్వేష్ చేయడం జరుగుతుంది మరియు రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది ఇంకా ఫీల్ లెవెల్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటే కొంతమంది పెట్రోలు ఆఫర్ చేసేసి టూ వీలర్స్లో వద్దామని అలానే ఆటోస్లో కూడా లార్జ్ స్కేల్ మొబిలైజ్ చేయడానికి చూస్తున్నారు సో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మేము చెప్తున్నాం ఇండిపెండెంట్గా మీరు రావాల్సిన అవసరం లేదు దిస్ ఈజ్ రిగార్డింగ్ ఇంటరాక్షన్ విత్ ఫార్మర్స్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం అలానే ఇంకొన్ని చోట్ల చూసినట్లయితే ఆటోలు హైర్ చేసుకున్నారని పంపిస్తారంటున్నారు ఇది కూడా మేము డిమోటివేట్ చేస్తున్నాం అందరూ ఆటో వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం సో జనరల్ పబ్లిక్ ఎవరైతే తిరుగుతారో వాళ్ళు కాకుండా ఈ మీటింగ్ కోసం స్పెషల్గా ఎవరిని తీసుకొని రావద్దు మళ్ళీ ఎక్కడన్నా గొడవ జరిగితే పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ అవుతుంది తర్వాత బాగా ఇబ్బంది పడతారు అందుకోసం ముందరగానే వాళ్ళకి చెప్పడం జరుగుతుంది ఏదైతే మీరు మార్కెట్ యాడ్ చూసారో రెగ్యులర్గా ఒక నాలుగు వందల ఐదు వందల మంది ఫార్మర్స్ వస్తారు వాళ్ళ లోడ్స్ అలా ఉంటాయి ఒక ఐదు వందల మంది లోపలికి వచ్చినా ఎటువంటి విఘాతం ఉండదు కాబట్టి అంతమందికి మనం ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసే మనం పర్మిషన్ ఇచ్చాము సో ఎవరైనా సరే ఇలా వచ్చారు అని తెలిస్తే లాస్ట్ కేర్లో తెచ్చారు అని తెలిస్తే ఖచ్చితంగా రౌడీషీట్స్ ఓపెన్ చేస్తారు ఇది కాకుండా ఆల్మోస్ట్ ఒక ముప్పై ఐదు రోజుల నుంచి కూడా ఈ మార్కెట్ యాడ్ రన్ అవుతుంది ఇప్పటి వరకు ఎటువంటి ఇష్యూస్ లేవు సో మ్యాంగో రైతులకి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే ముందుండొచ్చు కానీ బట్ ఎప్పుడు కూడా ఒక లాండ్ ఆర్డర్ సమస్య కావడం కానీ మ్యాంగో రైతులు ఎటువంటి ధర్నాలు చేయడం కానీ అంత లార్జ్ స్కేల్లో ఎటువంటి జరగలేదు కానీ ఇప్పుడు మరొక ఇన్ఫర్మేషన్ వస్తుందండి సడన్గా తీసుకొచ్చి రోడ్డు మీద మ్యాంగోస్ పోయడానికి లేదంటే ఎంట్రన్స్లో మ్యాంగోస్ అక్కడ డంప్ చేయడానికి రాత్రి రాత్రి ఇలాంటి కూడా ప్లాన్ చేస్తున్నారు అని చెప్పేసి దీనికి సంబంధించినట్లు కూడా మనం చట్టపరంగా చర్యలు తీసుకుంటాం ఎలా అట్లా చేసినట్లయితే మీకు నిజంగా సమస్య ఏదైనా ఉంటే వచ్చి డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ కావండి సంప్రదించండి అంతే కానీ ఇలా ఒక నెగిటివ్ ప్రొపకాండ చేయడానికి దయచేసి ఎటువంటివి చేయొద్దు అలానే కొంతమంది రైతులకు కూడా ట్రైనింగ్ ఇస్తున్నారు రేపు ఇలా మాకు సమస్యలు ఉన్నాయని చెప్పుకోవడానికి సో ఏదైనా సరే నిజమైన సమస్య ఉంటే ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దృష్టికి తీసుకురండి మేము ఆల్మోస్ట్ నెల రోజుల నుంచి ఈ సమస్య గురించి సాల్వ్ చేయడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకున్నాము ఇప్పటి వరకు చిత్తూరు జిల్లాలో ఎటువంటి మేజర్ సమస్య కూడా రాలేదు రానివ్వం కూడా అలాంటి సమస్యలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి అంతే కానీ దయచేసి నెగిటివ్ కృఫండా ఇవ్వచ్చు నెగిటివ్ న్యూస్ పబ్లిష్ చేయొద్దు థ్యాంక్ యూ రైతులు అని చెప్పటం లేదు మనము ఎవరైనా సరే వాళ్ళు అంటే పార్టీ వైపు నుంచి ముగ్లేజ్ చేయాలి రెగ్యులర్గా వచ్చారు రైతులు వాళ్ళకి దగ్గర వాళ్ళు లిస్ట్ ఇస్తారు దగ్గర లిస్ట్ మాత్రం మిగతా వాళ్ళు ఎవరు వాళ్ళు ముప్పై మందికి మనం చెప్పడం జరిగింది ముప్పై మందికి వాళ్ళు ఇంకా ఫైనలైజ్ చేయలేదు లిస్ట్ ఎంతమంది అని చెప్పలేదు మనం మాత్రం ముప్పై మందికి ఇస్తామని చెప్పేసి మొబైల్ చేశారంటే యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఎక్కువ ఉండడం మనం తగ్గించడం జరిగింది ప్రికాషన్స్ తీసుకోవాలి వాళ్ళు అలానే బ్యారికేడ్స్ వేసుకోవాలి ఆర్గనైజర్స్ ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో మనం దానికి తగినట్లు మనం అడ్వైజరీ ఇచ్చాము ప్లాన్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళది మనం నా వైపు నుంచి సపోర్ట్ చేస్తాం మేమంటూ స్పెసిఫిక్గా ఏమి రిస్ట్రిక్షన్స్ పెట్టలేదు